దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వాక్యము. దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వాక్యము. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని ప్రియ సంగమ, వాక్యము అంటే దేవుని మాట, వాక్యము దేవుని మాట. దేవుని మాట బ్రతికిస్తుందంట. ఈ అనుభవం మీకుందా? బాధలు వచ్చినాయంటే ఇదే వాక్యము నెమ్మదినిస్తుందంట, సమాధానాన్ని ఇస్తుందంట ఇదే మాట. bible గ్రంథము చాలామంది చెప్పే మాట ఏంటంటే, ఎన్నిసార్లు అయిపోగొట్టినాం, అన్నిసార్లు చదివేసినాం, ఏడు సార్లు, ఆరు సార్లు, పది సార్లు అయిపోగొట్టేసినాం అయిపోగొట్టేసినాం మళ్ళీ చదువుతున్నాము అని అంటూనే ఉంటారు. కానీ మళ్ళీ గుర్తుండదు, మళ్ళీ కొత్తగా ఉన్నట్టుంటుంది, మళ్ళీ కొత్తగా అర్థమవుతుంది, కొత్తగా ఒక మర్మం బయటికి వస్తూ ఉంటుంది. ఎంత చదివినా ఒక నూతనత్వమును కలిగిస్తుంది ఈ యొక్క bible గ్రంథంలో యొక్క మాటలు. ఈ మాటలు నువ్వు ఏం చేయాలా? నీ బ్రతుకులో బ్రతుకులో నెమ్మది కలిగేటట్టుగా నువ్వు చదవాలా, ధ్యానించాలా, దేవునితో మాట్లాడు మాట్లాడడం అలవాటు చేసుకోవాలా. ప్రభువు ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నాడు అనేటువంటిది నీకు తెలియజేయబడాలా. ఈ bible గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాట పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం రాయించి ఉన్నాడు. వాగ్దానాలు ఒక్కటే, ఆశీర్వాదాలు ఒక్కటే తీసుకొని పదే పదే అవే వాటిని వాటినే పలుకుంటా కూర్చుంటే కాదు. కొన్ని కొన్ని కొన్నిసార్లు జీవితంలో ఎందుకు బ్రతుకుతున్నానా, ఏంది నా ఈ బతుకు అని అనేటువంటి నిరాశ, ప్రశ్నార్థకమైనటువంటి బ్రతుకు వచ్చినప్పుడు ఈ వాక్యము నువ్వు చదువుతున్నప్పుడు ఆ వాక్యము నీకేమియాలంట? బ్రతికించాలంట, బ్రతికించాలా. చాలామంది సాక్ష్యాలు వింటూ ఉంటాం. ఎంతోమంది జీవితాల్లో వాక్యము చదివిన వెంటనే ఆ వాక్యము వారిని స్పందింపజేస్తుంది, సంధిస్తుంది. ఆ వాక్యము వారిని నెమ్మదినిస్తుంది. ఒక ఒక పాస్టరు ఒక ఒక టెంపుల్ టెంపుల్ కట్టినటువంటి ఒక పూజారి, ఒక పూజారి కాదైనా ఓ టెంపుల్ కట్టినారు. అంత విగ్రహారాధనని ఇష్టపడే వ్యక్తి, అప్పుల బాధ, అనేక సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళ అక్క bible ఇచ్చి చదువుకో తమ్ముడు అని ఇస్తే ఆ bible చదివినప్పుడు ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ నెమ్మది రాలేదు. బ్రతుకు మీద విరక్తి వచ్చి చచ్చిపోవాలనుకున్నాడంట. ఆ సాక్ష్యం విన్నప్పుడు ఆ వాక్యం చదివితే నెమ్మది వచ్చేసిందంట. దేవుని వాక్యం దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. చనిపోవాలనుకున్న వాళ్ళ జీవితాలను బ్రతికిస్తుంది. చనిపోవాలనుకున్న బ్రతుకులలో గొప్ప అద్భుత కార్యాలు చేస్తుంది వాక్యం మాట్లాడి. ఈ వాక్యమును చదివేవారుగా ఉండాలి. అందుకే సాతాను వాక్యమును చదవనివ్వదు. ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట ఇది, చదువువారును వినువారును విని చదివి ధ్యానించువారును ధన్యులు, ఆశీర్వదించబడిన వాళ్ళు అని అంటే. అందుకే విన విననీయదు, చదవనీయదు. చదవడానికి కూర్చుంటే నేను నిద్రపోతారు, వినడానికి కూర్చుంటే నేను నిద్రపోతారు, ఆవలిస్తూ ఉంటారు. భయంకరమైన రీతిలో bible ముందు పెట్టుకుంటే రకరకాల అనుభవాలు ఉంటాయి. ప్రార్థనకు మోకాళ్ళు వేస్తే వాళ్ళ కళ్ళు మూసుకుంటే చీకటి కనిపిస్తా, భయంకరమైనటువంటి ముఖాలు కనిపిస్తాయని కొంతమంది అంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, వాక్యము నీ జీవితంలో కార్యం జరిగించేటువంటి ఆత్మీయతలోకి నువ్వు రావాలి. నువ్వు వాక్యం చదువుతున్నప్పుడు, ప్రభువా నేను సిద్ధపడి నీ దగ్గర మోకాళ్ళు వేసిన, నాతో మాట్లాడయ్యా, నాతో మాట్లాడయ్యా అంటే ఒక వ్యక్తిలాగా నీతో మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన సజీవుడు. ఇప్పటికీ కూడా ఆయన ధైర్యపరుస్తాడు, నెమ్మదినిస్తాడు, మాట్లాడతాడు, సరి చేస్తాడు, నీ చేయిని పట్టుకుంటాడు. నీ బ్రతుకులో ఎలాంటి పరిస్థితి ఉందో ఆ పరిస్థితులు అన్నింటినీ అన్నింటినీ తట్టుకొని నిలబడే శక్తితో నింపుతాడు దేవుడు. హల్లెలూయా. అయితే నీవు దగ్గరికి, దేవుడి దగ్గరకు వచ్చి ఆ వాక్యాలు చదవడం ఆరంభించాలి. ఆ వాక్యాల్లో ఉన్నటువంటి సారము గ్రహించేటట్టుగా నువ్వు ముందుకెళ్ళాలి. ఆ వాక్యము నీతో మాట్లాడుతుంది అనేది నువ్వు గ్రహించేటువంటి జ్ఞానంతో నింపబడాలి. యేసుక్రీస్తును కూడా నలభై రోజులు ఆయన బాప్తిసం తీసుకున్న వెంటనే సో శోధకుడు ఆ సాతాను ఆయనను శోధించడానికి వెళ్ళినప్పుడు అది అంటది, ఇదిగో రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తిను, నువ్వు చాలా ఉపవాసం ఉండి నీరసంగా అయిపోయినావు, నీవు శక్తిమంతుడవు కదా, ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకో తిను, ఎందుకు నువ్వు ఉపవాసం ఉండాలి అని యేసయ్యకు చెప్తుందన్నమాట. ఇప్పుడు యేసయ్య అంటారు, రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వల్ల మనుషుడు బతుకుతాడని చెప్తారు. ఈ రోజున ఒక విశ్వాసిగా, ఒక సేవకుడిగా, ఒక దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి అనుసరించే బిడ్డలుగా వాక్యము మీకు దినదినము జీవాహారంగా ఉందా? మీ ఆత్మకు జీవాహారంగా బ్రతికిస్తున్నారా ఆత్మను? ఆత్మ ఏదో ఏదో అయిపోయిందంటే బాప్తిసం తీసుకున్నాం, రక్షణ పొందినాం, బాప్తిసం తీసుకున్నాం, బల్లలు చేసినాం, ఆదివారం ఆదివారం గుడికి వెళ్తా ఉన్నాం, చర్చికి వెళ్తా ఉన్నాం, దశంభాగాలు ఇస్తున్నాం, పరిచర్య చేస్తున్నాం, ఇలా ఆర్టిఫిషియల్ భక్తిగా నిలిచిపోయిందా? ఆత్మకు ఆహారమును ప్రతిరోజు కూడా సిద్ధపరచాలి. శరీరానికి ఎలా ఆహారం సిద్ధపరుస్తున్నారో ఆత్మకు అలాగ ఆహారము వాక్యమే. ఆ వాక్యమే దేవుని మాట. ఏ మాట ఆత్మకు దేవుడు ఇస్తున్నాడో ఆ మాటను ఆ రోజంతట్లో ఇచ్చిన ఆ రోజంతట్లో నువ్వు ప్ర క్రియారూపకంగా నిలబడాలి. అప్పుడు ఆ వాక్యము నీలో నెమ్మదిని, బలాన్ని, శక్తిని, అన్ని విషయాల్లో ఒక ధైర్యాన్ని నింపుతుంది. హల్లెలూయా. కనుక వాక్యం చదువుతున్నప్పుడు నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగా ఏదో చదువుతున్నాంలే అనుకుంటూ ఆవలించుకుంటూ ఆ నాలుగు మాటలు వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో మాట్లాడి భయము భక్తి లేకుండా bible చదవద్దు. ఒక భయము, ఒక భక్తితో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నేను bible గ్రంథం పట్టుకున్నా, నాతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడేది నేను గ్రహించుకోవాలా అనేటువంటి తాపత్రయముతో, ఆశతో, భయముతో, భక్తితో నువ్వు మోకాళ్ళేసి bible చదివితే దేవుడు గొప్పగా నీతో మాట్లాడతాడు, నీ జీవితాన్ని సరిచేస్తాడు, నీ బ్రతుకులో మార్పు తీసుకొస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు, సహాయము చేస్తాడు, బలపరుస్తాడు. నీ ఏ పరిస్థితిలో నువ్వున్నా ఆ పరిస్థితిలో ఆయన ఒక మంచి మార్గమును ఏర్పాటు చేసి నీ జీవితాన్ని కట్టే విధంగా నిలబెడతాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం పట్ల నిర్లక్ష్యం ఉండొద్దు. వాక్యము బ్రతికిస్తుంది, వాక్యము నీ జీవితంలో నెమ్మదినిస్తుంది, వాక్యము నిన్ను స్వస్థపరుస్తుంది, వాక్యము నిన్ను నడిపిస్తుంది, నీ మార్గమునకు వెలుగై ఉంటుంది, దీపమై ఉంటుంది. కనుక నీ ఆత్మ ఎలా ముందుకు వెళ్ళాలో ఆ ఈ వాక్యమే నీకు తెలియజేస్తుంది. కనుక ఏ సమస్యలు వచ్చినా కృంగిపోవద్దు, ఏ బాధలు వచ్చినా దిగులు పడొద్దు, వెనదిరగొద్దు. ప్రతి పరిస్థితిలో నా ప్రభు యొక్క హస్తం నాకు తోడుంది, నా ప్రభు యొక్క హస్తము నా చేతిని పట్టుకుంది. మనుషులందరూ వదిలిపెట్టవచ్చు, లోకమంతా వి విరుద్ధంగా తయారవచ్చు, కానీ దేవుని వాక్యము నీ జీవితంలో విడిచిపెట్టని బలాన్ని ఇచ్చేదిగా ఉంటుంది, నడిపించేదిగా ఉంటుంది వాక్యము. కనుక ఎవ్వరు కూడా వాక్యం చదివేటప్పుడు నిర్లక్ష్యంగా చదవద్దు, వినేటప్పుడు కూడా నిర్లక్ష్యంగా వినొద్దు, ఏదో టైంపాస్ వినొద్దు, తప్పులు పట్టుకోవడానికి వినొద్దు. ఈ నాతో మాట్లాడుతున్నాడు నా యేసయ్య అనేది గ్రహించి నువ్వు వింటే గన నిజంగా నీకు ఆ రోజున దేవుడు నీకు ఖచ్చితంగా మాట్లాడి నీకు సహాయం చేస్తాడు. అట్టి కృప భాగ్యం మీకు కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్నాం. యేసయ్య నీకు వందనాలు. బిడ్డలు వింటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి, సరైన రీతిలో నడిపించండి, వాక్యము ద్వారా కట్టండి, బలపరచండి.
తండ్రి, నీ వాక్యము నిజమే ప్రభు, నీ మాట గొప్పది, నీ నీ మాట శక్తి కలిగినది ప్రభువా. కనుక నీ మాట నీ మూలుగులను కీళ్ళను సహితంలో దూర్చుకొని వెళ్ళేది ప్రభువా. ప్రతి బిడ్డ జీవితాల్లో ఏ బాధలు, ఏ వేదనలు, ఏ ఆరోగ్యం, ఏ ఏ చీకటి, ఏ ప్రభావాలతో ఉన్నారో వాటన్నింటిలోనైనా నీ యొక్క వాక్యపు శక్తి వారికి సహాయకరంగా ఉండునట్లు కృప చూపాల్సిందిగా, రాకడకు సిద్ధపరచాల్సిందిగా యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.